అధిక మూత్రం ఉంటుంది. ఎక్కువగా ఆకలి, ఏదో ఇప్పుడు తిన్నాం అనుకో ఇంకాసేపటికి ఆకలి అవుతుంది. అమ్మో ఈ షుగర్ ఏమో చూపించుకోండి అంటారు, అవునా కాదా? అలాగే బరువు తగ్గిపోతూ ఉంటారు, ఆ హార్మోన్ నుంచి తగ్గిపోతూ ఉంటారు. కను దృష్టి ఎలా ఉంటుంది? మసక బారిపోతుంటుంది, చూపు కరెక్ట్గా కనపడదు కను దృష్టి. తర్వాత ఇలా ఉంటుంది, ఎక్కువగా దాహం అనిపిస్తుంటుంది, గొంతు ఆరిపోయినట్టుగా ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు తాగుతారు, ఇంకోసేపటికి కొద్దిగా తాగాలనిపిస్తుంది. ఇవన్నీ కూడా వీటి లక్షణాలు. ఈ అలానే వదిలేస్తే ఏమవుతుంది? మూత్రపిండాల వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నరాల రుగ్మతలు, గుండె జబ్బులు ఇవన్నీ కూడా సమస్యలుగా మారిపోతాయి. మరణాల రేటు ఇప్పుడు చూసినట్టయితే 4.2, అంటే చాలా ఎక్కువ ఈ షుగర్తో చనిపోయిన వాళ్ళు. ఈ షుగరు వ్యాధితో బాధపడుతూ కాలు తీసేసిన వాళ్ళు, చేయి తీసేసిన వాళ్ళు, ఏలు తీసేసిన వాళ్ళు 1.5 మిలియన్ల మంది. షుగర్ వ్యాధి ఉండటం మంచిదా? కాదు కదా. రాకుండానే మనం అప్పుడప్పుడు పరీక్ష చేయించుకుని ఆహార అలవాట్లు తెలుసుకోవడము మంచిది. ఈనాటి మధుమేహంలో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి ప్రభావితం చేసినప్పటికీ ఎన్నో చూపిస్తున్నారు. ఇక్కడ వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళంతా షుగర్ పరీక్ష చేస్తున్నారు కదా. వారానికి ఒకసారి వచ్చి చూయించుకోవచ్చు కదా. చూయించుకుని బిళ్ళలు కంటిన్యూగా వాడటము, లేకపోతే ఆహారం ఏం అలవాట్లు తీసుకోవాలని అవన్నీ కూడా తీసుకోవాలి. ఎంత ఉండాలి, తినకముందు ఎంత ఉండాలి. మన వాళ్ళు ఏమంటారంటే ఏం తినలేదు, పొద్దున్న నుంచి ఏం తినకుండా వచ్చాను పరీక్ష చేయించుకున్నాను అంటారు. అది కాదు ముఖ్యం. తిన్నాకైనా చూయించుకుంటే ఎంత ఉండాలో అంతకన్నా. అసలు ఫాస్టింగ్ అంటే రాత్రి ఏం తినకుండా, అసలు రాత్రి ఏం తినకుండా ఎంటీ స్టమక్తో ఉండి పొద్దున్నే వచ్చి చూయించుకుంటే అది ఫాస్టింగు రక్త పరీక్ష.
పొద్దున్నే కూడా టీ, కాఫీ లాంటివి కూడా తాగకుండా రావాలి.
అసలు ఏం తినకూడదు, అది కరెక్ట్ చూపిస్తుంది. నేనమ్మ రాత్రి అంతా బాగా బిర్రగా కొట్టాను, పొద్దున్నే వచ్చి చూయించుకుంటున్నా అంటే కుదరదు. రాత్రి అంతా తిన్నది చక్కెర అవుద్దా లేదా? అందుకోసం అది ఫాస్టింగ్ కాదు. ఎప్పుడైనా కానీ తిన్నప్పుడు చూయించుకుంటే ఎంత ఉండాలో అంత ఉండకపోతే అది షుగర్ కిందనే వస్తుంది. మధుమేహంలో ఎన్ని రకాలు? టైప్ 1 చెప్పాం. ఏమని చెప్పాను? ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అయినప్పటికి కూడా అది సకాలంగా కణజాలాలతో ఇది కాదు, అది ఎక్కువగా యవనస్తుల్లో వస్తుంది. టైప్ 2 అనేటువంటి సర్వసాధారణంగా శరీరంలో సరిగ్గా ఉత్పత్తి అయినప్పటికీ కూడా ఇది చేస్తుంది. తర్వాత గర్భ సమయంలో వస్తుంది, గర్భధారణ సమయంలో వస్తుంది. గర్భధారణ సమయంలో వచ్చినప్పుడు ఏమవుతుంది? గర్భిణీ కాలం అంతా కూడా లావుగా అయిపోతుంది. మనిషి ఎక్కువ తింటుంది కదా, మరి ఆకలి. పిల్లలు కూడా లావుగా ఇలా భీముళ్ళలాగా పుడతారు, ఎక్కువ వెయిట్తో పుడతారు. కానీ అది కాన్పు అయిపోయిన తర్వాత ఆమెకు ఆ షుగరు ఉండదు. గర్భవతిగా ఉన్నప్పుడు వచ్చిన షుగరు గర్భం ఎప్పుడైతే బిడ్డను కంటుందో ఆ తర్వాత ఆమెకి షుగరు ఉండదు. ఇప్పుడు చెప్పాను కదా, అధిక దాహము, తరచుగా మూత్ర విసర్జన, అధిక ఆకలి, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అకస్మాత్తుగా బరువు తగ్గిపోతారు షుగర్ ఉంటే. ఎంత తిన్నప్పటికీ ఇంత ఆవును నేను తింటుంటే లావు కావట్లేదు అంటారు. ఈ మనం తిన్నదంతా కూడా గ్లూకోజ్ బాడీలోంచి మినరల్స్, విటమిన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. అలసటగా ఉంటుంది, మసకబారిన దృష్టి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నియంత్రణ మరియు నిర్వహణ. ఆహారంలో ఏం తీసుకోవాలి? షుగర్ లేనటువంటి ఆహార పదార్థాలు ఏంటి? మనం ఆకుకూరలు ఎక్కువగా, ఎప్పుడైనా కానీ ఎర్ర మాంసం కానీ ఏదైనా తినొద్దు. గుడ్డు అలాంటివి తినొచ్చు, కానీ అలాంటి ఘన పదార్థాలు వంటి ఎక్కువగా తీసుకోకండి, ఎందుకంటే అవి అరగవు తొందరగా, ఇది కాదు. తర్వాత చిరుధాన్యాలు తినండి, ఆకుకూరలు, చిరుధాన్యాలు తినవలసిన పండ్లు, జాంకాయి, పప్పాయి. పప్పాయి తినమన్నా కదా అని రోజుకి ఒక పప్పాకాయ తింటే కాదు, ఒక పచ్చే అలా అన్నీ కూడా పండ్లు తినొచ్చు. పప్పాయి తినొచ్చు, యాపిల్ తినొచ్చు, నారింజ తినొచ్చు, ఇవన్నీ కూడా నిమ్మకాయ అన్నీ కూడా కొన్ని పులుపు పదార్థాలు.